పాతపట్నం నియోజకవర్గం మెలియాపు మండలం పిఎల్పురం గ్రామంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న పాతపట్నం నియోజకవర్గ గవర్నర్ శాసనసభ్యులు శ్రీ మామిడి గోవిందరావు పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యేని స్థానిక ప్రజలు ఆహ్వానించిన అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ గత ప్రభుత్వం ప్రజలకు చేసిన మోసాలను వివరించారు అలాగే రానున్న రోజుల్లో అర్హులైన ప్రతి ఒక్కరికే సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఇంటి వద్దకే చేరుతాయని పెన్షన్ పెన్షన్ పెంచి ఒకటో తారీఖు సెలవు దినాల్లో అయితే ముందు రోజే పంపిణీ చేసిన ఘనత దేశ చరిత్రలోనే ఒక చంద్రబాబు నాయుడికే దక్కుతుంది అని ఎమ్మెల్యే కొనియాడారు కార్యక్రమంలో మండల అధికారులు ఎన్డీఏ కుటుంబ నాయకులు కార్యకర్తలు అభిమానులు పాల్గొన్నారు मारा। <laughs> <laughs> बाप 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 ब ওখানে <laughs> থাকতে నాది ఒకటి మాత్రం చూస్తున్నాను నేను రాజకీయం రాజకీయంతో చేయడం లేదు గతంలో ఎమ్మెల్యేలు ఎవరంటే ఏంట్రా ఎక్కడి నుంచి వచ్చావు అలా అది కాదు నాది రాజకీయం త్రామతో చేస్తాను నేను ఒక పేద కుటుంబం చొచ్చాను ఒక సామాన్యమైన కుటుంబం వచ్చాను కష్టాలు నష్టాలు కన్నీళ్ళు ఎన్నో చూసుకొని వచ్చిన వ్యక్తిని పేదవారి కష్టం ఎలా ఉంటుంది ఒక రైతు కష్టం ఎలా ఉంటుంది ఒక సామాన్యుడి కష్టం ఎలా ఉంటుంది ఒక కార్మికుడి కష్టం ఎలా ఉంటుంది తెలిసి వచ్చిన వ్యక్తిని నేను ఒక్కసారి ఎందుకంటే ఎవరు వచ్చినా నాకు గా కలవచ్చు మీకు ఎవరు ఎక్కడ ఆపడం అనేది జరగదు గతంలో అంటే పిల్మేషన్ కావాలా పైకి వెళ్ళాలా అది ఏమీ మీకు అవసరం లేదు ఒకసారి మీరు చాలా మంది కూర్చుంటారు నా దగ్గరికి గా నేనే కింద కూర్చుంటాను ఏ టైం కూడా రాత్రి పన్నెండు గంటలకు వచ్చినా సరే నేను నా ఆఫీసులో కూర్చుంటాను చాలా మంది నాయకులు వచ్చి రాత్రి పన్నెండు గంటలకు కూర్చుంటారు ఎగ్జాంపుల్ మీ శ్రీనివాస్ గారు కూడా ఎన్నో దగ్గర రాత్రి పది పది గంటలకు వచ్చారు మీ సెక్రెట్ గారు చాలా మంది పది గంటలకు వచ్చారు ఇక్కడ ఉన్న ప్రతి నాయకులు రాత్రి పది గంటల తర్వాత వచ్చారు నాతో మాట్లాడారు గతం వేరు పడుకుంటే ఉదయం ఏడు గంటలు కూడా అక్కడేనే ఉంటాను వచ్చినా కూడా పోత లేదంటే నాకు ఎవరు ఫోన్ చేసినా సరే నేను తప్పనిసరిగా మీటింగ్ లో కానీ ఎక్కడైనా ఉంటే నువ్వు ఇలా ఫోన్ పెట్టుకోకుండా వచ్చాను లో ఉంది మళ్ళీ వెళ్ళి ప్రతి ఒక్కరికి ఫోన్ చేసి ఏ సమస్య ఉన్నదని కూడా నేను మళ్ళీ అడుగుతాను కారణం ఏంటంటే ఎవరికి ఏ అవసరం ఉంటుందనేసి నాకు ఇది వీళ్ళకి ఏ సమస్య వచ్చిందో ఈ టైం ఇప్పుడు కాల్ చేశారండి రాత్రి పన్నెండు ఒంటి గంట ఫోన్ కూడా ఫోన్లు కాల్ చేస్తాను ఇస్తుంటాను నాకు ఆ దానివల్ల మొన్న సరైన నిద్ర లేక